రామకృష్ణవాణి ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ముందు అసలు గోచారం అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి జన్మించినప్పుడు ఆ సమయంలో అంతరిక్షంలో ఉన్న గ్రహముల స్థితిని బట్టి ఆ వ్యక్తి యొక్క జాతక చక్రం నిర్మాణం జరుగుతుంది. ఆ చక్రంలో గ్రహ స్ఫుటం చేసి జరగబోయేటువంటి ఫలితాలను రాసుకుంటారు. అనంతరం మారుతున్న గ్రహ గతులను బట్టి వచ్చే పరిణామాలను గుర్తించటమే గోచార విజ్ఞానం. భారతీయుడు పంచాంగం చూడనిదే ఏ పని చేయడు. ఎందుకంటే సూర్య చంద్రుల గతులను అనుసరించి గ్రహ గతుల యొక్క ప్రభావం కారణంగా ప్రతి వ్యక్తి జీవితం మారుతూ ఉంటుంది అన్నది భారతీయుల ప్రగాఢ విశ్వాసం. ఇది ఆధునిక విజ్ఞానం కూడా ఒప్పుకుంటున్న సత్యం. అందుకే మేధావి అయిన భారతీయుడు గ్రహ గతులను అనుసరించి వాటి ద్వారా ప్రకృతిలో వచ్చే మార్పులను గమనిస్తూ ఆ సంవత్సరం ఏ సత్కర్మలను ఆచరించాలి, ఏ పుణ్యక్షేత్రాలను దర్శించాలి, ఏ పెద్దలను సేవించాలి, ఇలాంటి విషయాలను తెలుసుకుని జీవన సమరంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాన్ని తెలుసుకుంటూ ఉంటాడు. అందుకే ప్రతి Ugadi రోజు సంవత్సర ఆరంభంలో పంచాంగ శ్రవణం చేస్తాడు. తద్వారా తిథి, వార, నక్షత్ర, యోగ, కరణముల యొక్క ఫలితం తన జీవితం మీద ఎలా ఉంటుందో తెలుసుకొని తదనుగుణంగా జీవనాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తాడు. క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయ, వ్యయ, రాజపూజ్య, అవమానాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. వృశ్చిక రాశి వారికి గురుడు ద్వితీయ పంచమాధిపతి అయి మే 1 దాకా మేషంలో షష్టమ స్థానంలో సంచరిస్తాడు.
మే 2 తరువాత సప్తమ స్థానంలో వృషభంలో ఉంటాడు. ఈ కారణంగా ఉగాది నుంచి మే 1వ తారీఖు దాకా అనేక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం కనబడుతూ ఉన్నది. ఆ సమస్యల కారణంగా మీరు విపరీతమైన వేదనకు గురి అయ్యేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. భార్య బిడ్డలతో విరోధం కలిగే అవకాశం కనపడుతూ ఉన్నది. ప్రభుత్వం, దొంగలు, అగ్ని వీటి వలన బాధలు కలిగే అవకాశం కనపడుతూ ఉన్నది. శత్రు పీడ కలుగుతుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉన్నది. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. మే 2వ తారీఖు నాడు గురుడు వృషభంలోకి ప్రవేశిస్తాడు. సప్తమ స్థానమైనటువంటి వృషభంలో గురు సంచారం అనుకూల ఫలితాలను ఇస్తుంది. రాజకీయాల్లో బాగా రాణిస్తారు. ప్రయత్నాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. శుభవార్తలు వింటారు. ఇతరులకు సహాయం చేస్తారు. భాగస్వామ్యులతో కలిసి పెట్టే పెట్టుబడుల కారణంగా ఆర్థిక స్థిరత్వం ఏర్పడే అవకాశం కనబడుతూ ఉన్నది. వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టి కృషితో ఉత్తమమైన ఫలితాలు పొందటానికి అనుకూల సమయంగా చెప్పవచ్చు. కోర్టులో చాలా కాలంగా ఉన్న సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కరింపబడతాయి. సమృద్ధికి లోటుండదు. మాతృ గృహ స్థానమైనటువంటి చతుర్థంలో శని సంచారం కొన్ని ప్రతికూల ఫలితాలను కలుగజేస్తుంది.
ఏం లేదు, ఏం లేదు. మాట్లాడితే చదివేసి చెప్పేస్తారు సాఫ్ట్వేర్.
అప్పులు చేస్తారు. వాహనాల కారణంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు.
దాని ముందు నుండి
ఆకస్మిక ధన నష్టం అయ్యే అవకాశం కనపడుతూ ఉన్నది. అనారోగ్యంతో బాధపడేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి.
సపోర్ట్ చేయలేదు.
స్థాన చలనం ఉంటుంది.
మీరు వచ్చినప్పుడు అయిపోతుంది,
కుటుంబ పరిస్థితులు ఆందోళనలు కలిగిస్తాయి.
ఒక రోజు అయిపోతుంది.
ఆర్థిక ఇబ్బందులు దూరమయ్యే అవకాశం ఉన్నది.
పేరు కూడా చేంజ్ చేశారు.
విద్యార్థులకు చదువు ఆటుపోటలకు గురి అయ్యే అవకాశం కనబడుతూ ఉన్నది.
అది కూడా ఇప్పుడు మీకు బ్యాకప్ అయినట్టు
గత సంవత్సరంగా పరిష్కారం కాని సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి.
వాట్సాప్లో పెడతా, పెట్టమన్నారు కదా.
మీకు అనుకూలంగా పరిష్కారం లభిస్తుంది. సమృద్ధికి లోటు ఉండదు, కానీ ఎదుగుదల పెద్దగా కనపడదు.
సరే, ఓకే. మీరు పెట్టింది చిన్న.
మీ పై అధికారుల వద్ద మీరు సంయమాన్ని పాటించటం మీకు చాలా మేలును కలుగజేసేటువంటి విషయం. పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల పుత్రులతో వైరం కలిగే అవకాశం కనబడుతోంది. ధన నష్టము, విచారము, సోమరితనము ఏర్పడేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. అనారోగ్యం తొలగిపోయే అవకాశం కనబడుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త పాటిస్తే మంచిది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మానసిక ఒత్తిడికి గురి అవుతారు. వృత్తి వ్యాపారాలలో అధిక లాభం దొరుకుతుంది. స్థిరాస్తి అమ్మకం కొనుగోలు చేయటం వల్ల ఆదాయం పెరిగేటువంటి అవకాశం కనబడుతుంది. నవంబరు నెలాఖరు డిసెంబర్లలో బుధ సంచారము, అష్టమ భాగ్యస్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల ఆకస్మిక ప్రమాదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కుజుడు వక్రంగా సంచరించటం వల్ల దూర ప్రయాణాలు మానటం శ్రేయస్కరం, అప్రమత్తంగా ఉండటం అవసరం. కేతువు సంవత్సరం అంతా 11వ స్థానంలో శుభుడై ఉండటం వల్ల వాహన లాభం జరిగేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. విందు వినోదాలలో కాలం గడపడే సూచనలు కనబడుతూ ఉన్నాయి. నూతన వస్త్ర ఆభరణాలను కొనేటువంటి సూచన కనబడుతుంది. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధన లాభం జరుగుతుంది. ఇలా కేతువు వల్ల శుభము, రాహు వల్ల కొంత చీకాకు కలిగిన మొత్తానికి రాహుకేతువుల సంచారం మీకు శుభసూచకంగానే కనపడుతూ ఉంది. కుజుని వక్ర సంచారం డిసెంబరు నవంబరు మాసాలలో ప్రమాదాలను కలిగించే సూచన కనపడుతూ ఉన్నది. వృశ్చిక రాశి వారికి గురువు షష్టమ సప్తమ స్థానాల్లో సంచరించటం వల్ల, శని చతుర్థ స్థానంలో, రాహు పంచమ స్థానంలో, కేతువు ఏకాదశంలో సంచరించటం వల్ల ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల వారు వృశ్చిక రాశికి సంబంధించిన వారు కనుక నక్షత్రాన్ని బట్టి వీరి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి సంవత్సరం అంతా గురు, శని, రాహు, కేతువులు శుభులు. వ్యాపార వృద్ధి, కుటుంబ గౌరవము శుభాశుభ మిశ్రమంగా నడుస్తుంది. విదేశాలలో చేసే ఉద్యోగ ప్రయత్నం సఫలమవుతుంది. మానసిక ఆందోళన ఉంటుంది. వ్యాపారంలో ధన నష్టము అనివార్యమవుతుంది. వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. నవగ్రహ శాంతి, సుబ్రహ్మణ్య ఆరాధన మీకు మేలు చేసే అంశాలు. ఇక అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఏప్రిల్ 30 నుంచి గురుడు పాపి. సంవత్సరం అంతా శని, రాహు, కేతువులు శుభులు. మీ పిల్లల చదువు మీకు సంతృప్తిని కలిగిస్తుంది. ఉద్యోగ వివాహాదులు మీకు శుభప్రదంగా కనపడతాయి. విహార యాత్రలు చేస్తారు. వినోదాలలో పాలు పంచుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. గొప్ప వ్యక్తులను కలుస్తారు. నవగ్రహ శాంతి, విష్ణు సహస్రనామ పారాయణ మీకు చాలా మంచి చేస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి గురు, శని, రాహు, కేతువులు సంవత్సరమంతా శుభులు. ఇంటా బయట విమర్శలను ఎదుర్కొనేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. అప్పుల కోసం చేసే ప్రయత్నాలు ఫలించవు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాలు పంచుకుంటారు. స్థిరాస్తి సమస్యలు పరిష్కరింపబడతాయి. భక్తి పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నవగ్రహ శాంతి, ఆపదుద్ధారక స్తోత్ర పారాయణ మీకు మంచి చేసేటువంటి విషయాలు. ఈ విధంగా వృశ్చిక రాశి వారు గురుబలం, శని సంచారం, రాహు కేతువుల ప్రభావం కారణంగా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు? విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి పరిస్థితులు ఎలా ఉంటాయి తెలుసుకున్న తరువాత ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కళాకారులు, విద్యార్థులు, వ్యవసాయదారులు, స్త్రీలు ఈ సంవత్సరం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుందో తెలుసుకుందాం.
పంచమ స్థానమైన కుంభంలో శని ఉండటం వల్ల వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రమోషన్స్ మీద దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశం కనబడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అద్భుతమైనటువంటి ఉన్నతి కనబడుతూ ఉన్నది. అధికారుల మన్ననలను పొందుతారు. ప్రమోషన్స్ మీద దూర ప్రాంతాలకు బదిలీ అయినా అక్కడ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి. తాత్కాలిక వేతనం మీద పనిచేసే వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడుతోంది. కర్మాగారాల్లో పనిచేసే వారికి బోనస్ వచ్చే అవకాశం కనబడుతూ ఉన్నది. నూతన వాహనాలను కొనేటువంటి వాహన యోగం కనబడుతున్నది. కంప్యూటర్ రంగంలో పనిచేసే వారికి అనుకూలమైనటువంటి శుభప్రదమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు గురుబలం కారణంగా చాలా అనుకూలమైన పరిస్థితులు కనబడుతున్నాయి. పార్టీలో ప్రజల వద్ద విశ్వాసం పొందుతారు. అధిష్టానం వద్ద గుర్తింపు పొందుతారు. అవసరానికి అనుగుణమైనటువంటి ప్రవర్తనను కనబరుస్తూ ఉన్నతి పొందే అవకాశం కనబడుతూ ఉంది. ఏదో ఒక నామినేటెడ్ పోస్టు మీ సొంతమవుతుంది. కానీ అధికమైనటువంటి ధన వ్యయం జరుగుతుంది. ఆస్తులు కోల్పోయే ప్రమాదం కనబడుతూ ఉంది. శత్రువులను మీ తెలివితేటలతో చాకచక్యంగా అణిచివేస్తారు. గురుబలం బాగా ఉన్న కారణంగా కళాకారులకు ఈ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మంచి అవకాశాలు దొరుకుతాయి, అవార్డులు లభిస్తాయి. కానీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి సూచనలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులు ఈ క్రోధినామ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలను పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. ఆశించిన మేరకు లాభాలు చేతికి అందవు. ఇసుక, సిమెంటు, ఇనుము ఈ వ్యాపారాలు చేసేవారికి చాలా బాగుంది. రియల్ ఎస్టేట్ చేసేవారికి నష్టాలు వచ్చే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాంట్రాక్టర్లకు కొంతమేర ఫలితాలు, లాభాలు అనుకూలంగా ఉంటాయి. మద్య విక్రేతలకు, జోళ్ల వ్యాపారం చేసేవారికి పత్తి వ్యాపారం చేసేవారికి అనుకూలమైన సమయం. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారాలు చేసేవారు అభివృద్ధి కోసం కొత్త మార్గాలను వెతుక్కుంటారు. సరుకులను నిల్వ చేసి అమ్మేవారికి మంచి లాభాలు కనబడుతూ ఉన్నాయి. విద్యార్థులకు గురుబలం బాగున్న కారణంగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఉన్నత విద్యలపై ఆసక్తి కలుగుతుంది. పరీక్షలలో మంచి ర్యాంకు దొరుకుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అనుకున్న కాలేజీలో సీటు లభిస్తుంది. కానీ అధికమైన ధన వ్యయమవుతుంది. క్రీడాకారులకు అంత అనుకూలమైన సమయంగా తోచటం లేదు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట అనుకూలంగా ఉంటుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. రొయ్యల చేపల చెరువుల వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. అంటే ఒక్కొక్కసారి లాభము, ఒక్కొక్కసారి నష్టము వచ్చే అవకాశం కనబడుతుంది. పౌల్ట్రీ వ్యాపారం చేసేవారికి మెరుగ్గా ఉంటుంది. కౌలు రైతులకు మాత్రం నష్టాలు వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. వృశ్చిక రాశి స్త్రీలకు ఈ సంవత్సరము శుభాశుభ మిశ్రమంగా కొనసాగుతుంది. మాట పట్టింపులు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉన్నప్పటికీ మాట పట్టింపుల కారణంగా కలహాలు అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మాటకు ఎవరు ఎదురు చెప్పేటువంటి పరిస్థితి కనబడటం లేదు. మీ పేరు మీద ఆభరణాలను, వస్తువులను కొనేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. హంగులకు, ఆర్భాటాలకు ఎక్కువగా ఖర్చు చేసేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఉద్యోగం చేసే స్త్రీలకి కోరుకున్న చోటికి బదిలీలు అయ్యే అవకాశం కనపడుతున్నప్పటికీ అధికారుల వలన ఇబ్బందులు కలిగే సూచనలు ద్యోతకమవుతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలలోని వారి వారి పాదాలను అనుసరించి ఏ ఏ గ్రహాలకు శాంతి జరిపిస్తే మేలు జరుగుతుందో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం వారు బుధ, శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అనురాధ నక్షత్రం మొదటి పాదం వారు బుధ, రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అనురాధ నక్షత్రం రెండవ పాదం వారు శని రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అనురాధ నక్షత్రం మూడవ పాదం వారు గురు శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. వృశ్చిక రాశిలోని విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల వారు పాదాలను అనుసరించి ఏ ఏ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిదో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం వారు బుధ శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అనురాధ నక్షత్రం మొదటి పాదం వారు బుధ రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అనురాధ నక్షత్రం రెండవ పాదం వారు శని రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అనురాధ నక్షత్రం మూడవ పాదం వారు గురు శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. అనురాధ నక్షత్రం నాలుగవ పాదం వారు కేతు కుజ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. జ్యేష్ఠ నక్షత్రం మొదటి పాదం వారు గురు శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదం వారు బుధ శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదం వారు రవి చంద్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదం వారు కేతు శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ఇక విశాఖ నక్షత్రం వారు పుష్పరాగాన్ని, అనురాధ నక్షత్రం వారు నీలమణిని, జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చను ధరిస్తే మంచి జరుగుతుంది. శనిగ్రహానికి శాంతి చేయటం కోసం నువ్వులను దానమిస్తే మంచి జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య 9. ఓం తత్సత్.